సోదమ్మ అయితే అలా వెళ్తూ ఉండంగా ఇక మహి అయితే చూస్తాడు. అమ్మా, నేను వెతుకుతున్న వ్యక్తి నాకు దొరుకుతుందా అంటూ ఇక సోదమ్మనైతే అడుగుతూ ఉండంగా ఇక సోదమ్మ అయితే ఇదంతా నేను చెప్పను బాబు, ఆ పెద్దమ్మే చెప్తుంది అంటూ ఇక ఆలోచిస్తుంది. నువ్వు వెతుకుతున్న వ్యక్తి నీ దగ్గరే ఉంది బాబు, నీతో దోబూసులాట ఆడుతుంది, తొందరలోనే నిన్ను కలుసుకోబోతుంది, మీ ఇద్దరూ కలవబోతున్నారు అంటూ చెప్పంగానే ఇక మహి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. పెద్దమ్మ, నువ్వు చాలా మంచి శుభవార్త చెప్పావు, నేను వెతుకుతున్న వ్యక్తి నన్ను చేరబోతుందా అంటూ అనంగానే, అవును బాబు, ఈరోజు నెల పొడుపు కదా, నువ్వు ఆ నెల వంకను చూసిన తర్వాత నీ చిన్నమ్మ నీకు కనిపిస్తుంది, నీ చిన్నమ్మ నీకు ఈరోజే కనిపిస్తుంది అంటూ పెద్దమ్మ చెప్పంగానే ఆ మాటకి ఇక మహి అయితే ఇంకా సంతోషపడిపోతూ ఉంటాడు. నువ్వు చెప్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది, నన్ను దీవించు పెద్దమ్మ అంటూ ఇక సోదమ్మ కాళ్ళపైన పడి ఎంతో ఆనందంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో సోదమ్మకి ఇవ్వడానికి తన పర్సు చెక్ చేయంగానే అందులో కార్డ్స్ తప్ప డబ్బులైతే ఉండవు. ఇక తన మెడలో ఉన్న బంగారపు గొలుసునైతే తీసి ఇక సోదమ్మకైతే ఇస్తాడు. ఏంటి బాబు ఇది అంటూ అనంగానే, నువ్వు నేను వెతుకుతున్న వ్యక్తి ఈరోజు దొరుకుతుంది అని చెప్పావు, అంతకన్నా నాకు ఆనందం ఏముంటుంది, తనని చేరుకోవడమే నా లక్ష్యం అంటూ ఎంతో సంతోషంగా మహి అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక సోదమ్మ అయితే ఎవరు ఎప్పుడు కలవాలో అన్నీ ఆ బ్రహ్మే రాసి పెడతాడు, ఎవరిని కలపాలన్నా ఎవరిని విడదీయాలన్నా అంతా ఆ బ్రహ్మ చేతుల్లోనే ఉంటుంది అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు బర్త్డే పార్టీకి మధు అయితే రెడీ అవుతూ ఉంటుంది. రెడీ అవుతూ ఇక తనని పెంచుకున్న తల్లి తండ్రి మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నాకంటూ ఇంత విలువ ఇస్తున్నారు, మీలాంటి తల్లి తండ్రి దొరకడం నా అదృష్టం అంటూ అనంగానే ఇంతలో ఇక తన తమ్ముడు కూడా ఎటకారమాడుతూ ఉంటాడు. ఏంటక్క నువ్వు బర్త్డే పార్టీకి వెళ్తున్నావు కదా, ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటే మళ్ళీ మొహం గొడుక్కుని పౌడర్ రాసుకోవాలి, నువ్వు మళ్ళీ పౌడర్ రాసుకున్నా ఏడుస్తున్నట్టే ఉంటుంది అంటూ ఇక చెప్తూ ఉంటాడు. ఆ విధంగా వాళ్ళు సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.